వచ్చాయి. దేవుడు కాలానికి అతీతంగా ఉన్నాడు. దేవుడు కాలాన్ని సృష్టించినటువంటి వాడు. ఆయన కాలానికి అతీతంగా ఉన్నాడు. అందుకే చాలామంది అడుగుతారు, ఏమండి మా దేవుడు రెండు వేల సంవత్సరాల ముందు నుంచి ఉన్నాడు, మా దేవుడు ఐదు వేల సంవత్సరాల నుంచి ఉన్నాడు, మా దేవుడు ఇంకా లక్షల సంవత్సరాల ముందు నుంచి ఉన్నాడు, అల్లా ఎప్పటి నుంచి ఉన్నాడని ఈరోజు చాలామంది ప్రశ్నిస్తున్నారు. మరి మీ దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడు, ఫలానా వ్యక్తి ఎప్పటి నుంచి ఉన్నాడు అని అని చెప్పడానికి కొలమానము సంవత్సరాలు, యుగాలు ఏదో చెప్తారు. కానీ సోదరులారా, ఈ కాలాన్నే పుట్టించినటువంటి వాడు, ఏ కాలాన్ని అయితే మీరు బేస్ చేసుకొని మా ఫలానా టైం నుంచి మా దేవుడు ఉన్నాడు, ఫలానా టైం నుంచి మా దేవుడు ఉన్నారని ఈరోజు మీరు చెప్తున్నారో, ఆ కాలాన్నే సృష్టించినటువంటి వాడు అల్లా తబారక్ వతాలా. ఈ కాలమే లేనప్పుడు ఆయన ఉన్నాడు. ఈ కాలాన్ని కూడా ఆయన ఉనికిలోనికి తీసుకువచ్చాడు సోదరులారా. అందుకని హదీసు ఖుద్సీలో అల్లా తబారక్ వతాలా అంటున్నాడు ఏమని, మానవుడు